మిధున రాశి వారికి రవిగ్రహము పదిహేను జూన్ నుంచి పద్నాలుగు జూలై వరకు మిధున రాశిలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఈ వీడియోలో ఎలా ఉంటాయో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మిధున రాశి వారికి జన్మలోనే రవి సంచారం, రవి తృతీయాధిపతి, తృతీయాధిపతి అంటే అష్టమాత అష్టమాధిపతి అవుతాడు. షార్ట్ జర్నీస్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన, శాస్త్రంలో చెప్పినట్టుగా రవి చంద్రుడిని రాశి పొందినప్పుడు జన్మరాశిలో సంచారం చేసినప్పుడు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మానవ మనోవిచారం ఉంటుంది. సమయానికి భోజనం ఉండదు. షార్ట్ జర్నీస్ వ్యాపార ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి దానివల్ల సమయానికి భోజనం అందక అకాల భోజనం చేయాల్సిన పరిస్థితి వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. బంధుమిత్ర పరివారంతో గొడవలు వస్తాయి. సామాజిక సంబంధాలు దెబ్బతింటాయి. ఈ ఎవరి అన్నదమ్ములతో కూడా దెబ్బలు చిరు కనిష్ట సోదరులతో కొంత విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా సంభవించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు ముఖ్యంగా ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల, అదే కుజగ్రహానికి సంబంధించిన సుబ్రహ్మణ్య కరాల స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. విష్ణు సహస్ర పారాయణ అధిక శుభఫలితాలను ఇస్తాయి. వీరికి శివాభిషేకం చేసుకోవడము, అలాగే కర్మ వీరికి మిథున రాశికి భాగ్యస్థానంలో శని సంచారం వల్ల వీరికి కొంత మానసికమైన తండ్రికి ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల కూడా వీరికి కొంత ఇబ్బందులు తగ్గుతాయి. కాబట్టి రవి, బుధ, గురు, శుక్రులకు గ్రహపీడ, నవగ్రహ పీడ స్తోత్రాలను పారాయణ చేసుకోవడం, ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం, విష్ణు సహస్ర పారాయణ చేసుకోవడం, ఏదో ఒకటి చేసుకోవడం వల్ల మీకు లేదా గ్రహశాంతులు చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ పదే పదిహేను జూన్ నుంచి పదిహేను జూలై వరకు, పద్నాలుగు జూలై వరకు ఉండే ఇబ్బందులు ఉంటాయి వీరికి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.